హలో ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఆంధ్ర స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకుంటానో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చడిలో వేసే ఫ్రూట్స్ అన్నీ కేవలం ఆప్షనల్ మాత్రమే, మీరు వేసుకోవాలని లేదు. మేము మా స్టైల్లో ఎలా చేస్తున్నామో మాత్రమే నేను మీకు ఇక్కడ చూపించబోతున్నాను. అసలు ఉగాది ఎందుకు జరుపుకుంటారు, ఉగాది యొక్క విశిష్టత ఏంటి, Ugadi Pachadi ఆంతర్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఉగాది అంటే అందరికీ గుర్తు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రావణాన్ని చేస్తారు. చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. విధాత అంటే బ్రహ్మదేవుడు అని అర్థం. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చింది. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయం వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని, అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాధికాలను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపచేశాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుందని, అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. తెలుగువారే కాకుండా మరాఠీలు కూడా ఈ రోజును గుడి పడవాగా, తమిళం వారు పుత్తండు అనే పేరుతో, మలయాళీలు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిల బైసాఖ్గా జరుపుకుంటారు. ఇప్పుడు Ugadi Pachadi యొక్క విశిష్టత తెలుసుకుందాం. ఉగాది రోజు ప్రముఖమైన వంటకం Ugadi Pachadi. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. ఇందులో వేసే బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. పచ్చి మామిడికాయ ముక్కలు వగరు, కొత్త సవాళ్లు. అలాగే కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క అర్థం కలిగి ఉంటుంది. ఈ ఉగాది పచ్చడిని ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా తయారు చేసుకుంటారు. నేను ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తున్నాను.
ఇందులో నేను వేసిన ఫ్రూట్స్ అన్నీ ఆప్షనల్ మాత్రమే. మళ్ళీ మీకు ఇంకొకసారి చెప్తున్నాను, మీకు నచ్చితేనే వేసుకోండి. మా సైడ్ ఇలాగే వేసుకుని చేసుకుంటాము. ఉగాది రోజు ఆచరించాల్సిన నియమాలు ఏంటంటే, పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు లేదా ఉతికిన బట్టలు వేసుకుని పరగడుపున ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకుని తింటే మొదట మీరు ఏ రుచినైతే అనుభవిస్తారో ఆ రుచితో కూడిన సందర్భాలని, కష్ట నష్టాలని మీరు ఎదుర్కోబోతున్నారని పూర్వం నుంచి పెద్దలు నమ్ముతున్నారు. ఇన్ని అర్థాలున్న ఈ పచ్చడిని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంతేకాకుండా నేను చేసే ఈ పద్ధతిలో మీరు ఎవరైనా చేస్తే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ఉగాది పచ్చడిని కొత్త పాత్రలో కానీ లేకపోతే మట్టి పాత్రలో కానీ తయారు చేసుకుంటారు. మేము ప్రతి సంవత్సరం ఇదే బిందెలో ఈ ఉగాది పచ్చడిని తయారు చేసి మొదట మేము రుచి చూసి తర్వాత చుట్టుపక్కన వారికి పంచుతాము. పంచిన తర్వాత పూర్తిగా అయిపోయిన తర్వాత ఈ పాత్రని శుభ్రంగా కడిగి సజ్జ మీద పెట్టేసి మళ్ళీ సంవత్సరం ఉగాది పండగ వచ్చిన తర్వాత Ugadi Pachadi చేసేటప్పుడు మాత్రమే ఈ బిందెని వాడతాము. కేవలం Ugadi Pachadi కోసం మాత్రమే ఈ బిందెని మేము వాడతాము. ఈ ఉగాది రోజు విఘ్నేశ్వరుని కొలిస్తే ఎంతో మంచిది. ఆయన తలుచుకుంటే మన విఘ్నాలన్నీ తొలగిపోయి ఎంతో అద్భుతమైన జీవితం మనకి లభిస్తుంది. చూశారు కదా, నేను ఏ విధంగా అయితే ఉగాది పచ్చడిని తయారు చేశానో, అంతేకాకుండా ఉగాది పచ్చడికి ఉన్న అర్థం, ఉగాది విశిష్టతను కొంతమంది తెలియని వారికి నేను తెలియజేశానని అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాగ్రామ్ మెసేజ్లో కానీ అడిగి తెలుసుకోవచ్చు. ఈ ఉగాది పర్వదినాన అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని మాత్రం కొట్టడం మర్చిపోకండి. మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Bye guys.